AP ప్రజలకి కేంద్రం శుభవార్తని అందించింది. రాష్ట్రంలోని గూడూరు, రేణిగుంట మధ్య మూడో రైల్వే లైన్ నిర్మాణానికి ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి గతిశక్తి జాతీయ మాస్టర్ ప్లాన్లో భాగంగా ఈ రైల్వే లైన్ నిర్మించబోతున్నారు. ఈ రెండు స్టేషన్స్ మధ్య 84 కిలోమీటర్ల దూరం ఉంది. నిర్మాణానికి 884 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. నిర్మాణంలో భాగంగా 36.5 హెక్టార్ల భూమిని సేకరించబోతున్నారు. ఈ లైన్ అందుబాటులోకి వస్తే tirupati వెళ్లే వారికి ఎంతో ప్రయోజనం కలుగుతుంది. ప్రాజెక్టులో భాగంగా 2 రైల్వే వంతెనలు, అండర్ పాస్లు నిర్మిస్తారు. విజయవాడ గూడూరు మధ్య ఇప్పటికే నిర్మిస్తున్న మూడో లైన్ దాదాపు పూర్తి కావస్తుంది. దక్షిణ మధ్య రైల్వేలో గూడూరు రేణిగుంట సెక్షన్ కీలకమైంది. గూడూరు నుంచి చెన్నైకి ఒక మార్గం, రేణిగుంట tirupati వైపు మరో మార్గం ఉంది. చెన్నై హౌరా ప్రధాన రైల్వే లైన్లో ఇది కీలకం. రేణిగుంట నుంచి చెన్నై వైపు, గుంతకల్ల వైపు 2 మార్గాలున్నాయి. గూడూరు నుంచి విజయవాడ, విశాఖ, కటక్ మీదుగా హౌరా, విజయవాడ నుంచి కాజీపేట మీదుగా ఢిల్లీ వైపు కీలక మార్గాలు ఉన్నాయి. రైల్వే ప్రయాణికుల సంఖ్య రోజురోజుకి పెరిగిపోతుంది. వాళ్ళ అవసరాలకి అనుగుణంగానే రైళ్ల సంఖ్యని పెంచుతున్నారు. దీనివల్ల ట్రాఫిక్ ఎక్కువగా ఉండి ఎక్కువ రైళ్లని స్టేషన్ బయటే నిలిపేయాల్సి వస్తుంది. అంతేకాకుండా క్రాసింగ్స్ కోసం కొన్ని స్టేషన్స్లో నిలపాల్సి వస్తుంది. విజయవాడ గూడూరు, విజయవాడ విశాఖపట్నం మధ్య మూడో రైల్వే లైన్ నిర్మాణ పనులు దాదాపుగా పూర్తి కావస్తున్నాయి. దీనివల్ల రైళ్లను ఎక్కడా నిలపాల్సిన అవసరమే రాదు. గమ్యస్థానానికి చేరుకున్నప్పటికీ స్టేషన్లలో ప్లాట్ఫామ్స్ ఖాళీ లేక గంటల తరబడి అవుట్స్కట్స్లోనే రైలు నిలిచేవి. ఇప్పుడు ఆ అవసరం తప్పుతోంది.